Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు శ్రీ పాతపాటి సోదరుల ఆహ్వానం మేరకు ఆ దేవదేవుని పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్న బండారు సత్యానందరావు గారు.
స్వామివారితో సరి సమానంగా ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు గొప్ప చక్కటి వాతావరణంలో ఈనాడు ఇక్కడ ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎంతో దిగ్విజయంగా, విజయవంతంగా, కన్నుల పండుగగా, వైభవయుతంగా నడిపిస్తున్నటువంటి మరి దీనికి ముఖ్య కారకులు. మరి ఇక్కడికి వస్తూ ఉంటే చాలా ప్రశాంతత వచ్చినప్పుడల్లా మీతో పాటు ఇక్కడే ఉండిపోవాలని ఉంటుంది. కానీ మాకుండే పనులు ఒత్తిడిలో మరి ఇంత వాతావరణం, చాలా దేవాలయాలు నేను చాలా వెళ్ళి దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఆత్రేయపురంలో ఇక్కడ ఈ యొక్క ప్రశాంతమైన చల్లటి దైవం కళ్ళ ముందు ఉంది. తిరుపతిలో కూర్చున్నాం, తిరుపతి వెళ్ళాం, తిరుపతి వెంకటేశ్వర స్వామిని అక్కడ దర్శించుకున్నటువంటి అనుభూతి ఈనాడు మన ఆత్రేయపురంలో ఈ ప్రాంగణంలో ఇక్కడ మనం పొందుతూ ఉన్నాము అంటే చాలా మన గొప్ప అదృష్టం, మహా అదృష్టం. అది ఆత్రేయపుర గ్రామ పుర ప్రజల యొక్క పుణ్య ఫలితం, మహా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. దానికి ప్రధాన కారకులు పాతపాటి సోదరులు. వారు ఆత్రేయపురం గ్రామం మీద ఉన్న మమకారం మక్కువ. ఏనాడో ఇక్కడి నుంచి వెళ్ళారు, హైదరాబాదులో స్థిరపడ్డారు. వారు ఆ భగవంతుడి ఆశీస్సులతో వారు అంతా ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నారు. అంతటితో వారు అక్కడ పరిమితం కాకుండా మన గ్రామంలో కూడా ప్రజానీకానికి మరి దైవ కార్యక్రమాలు, కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి గ్రామానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం.
ఈ రోజున మన ఆత్రేయపురం గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంలో ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందుతున్నట్టుగానే వారు ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను ఆహ్వానించడం, ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగాను సంతోషంగాను ఉంది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు ఆత్రేయపురంలో కొలువై ఉన్నారు. పక్కన పవిత్ర గౌతమి గోదావరి ప్రాంతం వారు. మరి ఇక్కడ ఆత్రేయపురంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు ఆత్రేయపుర గ్రామ మండల ప్రజానీకానికి ఇక్కడ కొలువై అందరికీ కూడా ఆధ్యాత్మికంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే.